Hi friends, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు వీడియోలో రోలు కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. రోలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఓవర్ నైట్ నీళ్ళల్లో నానబెట్టాలి. వాటర్ చూసారా ఎంత మురికిగా కనిపిస్తున్నాయో. నేను ఓవర్ నైట్ నీళ్లు పోసి నానబెట్టానండి. తర్వాత మంచిగా వాటర్ తోటి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత పొడి గుడ్డ తీసుకొని తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 350 పడిందండి. వాళ్ళు చెప్పడం 600 చెప్పారు, ఫైనల్గా 350కి అయితే ఇచ్చారండి. కాస్ట్ ఎక్కువ అంటారా తక్కువ అంటారా అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడు నేను పొడి రైస్ వేసి మంచిగా నూరుకున్నానండి. మరీ పిండిలా కాకుండా కొంచెం బరకగా నూరండి. నూరుకున్న తర్వాత మంచిగా రోలు రోకలి మొత్తం స్క్రబ్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏవైతే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయో అవన్నీ పోతాయండి. ఇలా చేసుకున్న తర్వాత బరకగా ఉన్నదాన్ని విడిగా పెట్టుకోవాలి. సెకండ్ వచ్చేసి నేను నానబెట్టిన రైస్ని అనేది వేస్తున్నానండి. నానబెట్టిన రైస్ని వేసి దీన్ని కూడా బరకగా నూరుకోవాలి. నేను అనుకోకుండా శివరాత్రి రోజు వెళ్ళానండి పూలు తీసుకుందామని మార్కెట్కి. అక్కడ నాకు ఈ బండి రోళ్ళు ఇవన్నీ అమ్మే బండి కనిపించిందండి. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు నాకు బండి కనిపించడం. సో అంటే నెక్స్ట్ డే శివరాత్రి అండి, ముందు రోజు వెళ్ళాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇమీడియట్గా వెళ్ళిపోయి నేను రోల్ తీసుకోవడం జరిగిందండి. అండ్ మనం ఇలా నూరుకున్న తర్వాత దాన్ని కూడా రోలు మొత్తం రోలు రోకలి మంచిగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్రబ్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత పక్కన శుభ్రం చేసుకోవాలి వాటర్తో. నెక్స్ట్ వచ్చేసి నేను కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పుతో పాటు ఒక టమోటా వేస్తున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అదే అండి, ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ దేనితైనా ఇలా నూరుకొని థర్డ్ స్టెప్ కింద మనం మంచిగా రోలు రోకలి మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా చేస్తే చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఇసుక ఏమున్నా కూడా పోతుందండి. ఇలా మంచిగా స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత వాటర్తో శుభ్రం చేసుకోవాలి. అండ్ ఫోర్త్ స్టెప్ వచ్చేసి నేను స్క్రబ్బర్ తోటి శుభ్రం చేస్తున్నానండి. మీ సైడ్ అయితే ఈ రోలు కాస్ట్ ఎంత పడుతుంది అనేది కామెంట్లో తెలియచేయండి. ఇలా ఫోర్త్ స్టెప్ కింద మంచిగా స్క్రబ్తో స్క్రబ్ చేసుకున్న తర్వాత మంచిగా వాటర్ తోటి శుభ్రం చేస్తున్నాను. శుభ్రం చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. పొడి గుడ్డ తీసుకొని మంచిగా తుడుస్తున్నాను. ఇలా తుడుచుకున్న తర్వాత రోల్ మనకి కొంచెం తెల్లగా కనిపిస్తుంది కదండి ఆరిపోయిన తర్వాత. అలా కనిపించకుండా నల్లగా కనిపించాలి అనుకుంటే ఆయిల్ తీసుకొని మంచిగా అప్లై చేసుకోవాలి. అండ్ మా సైడ్ వచ్చేసి ఇలా మంచిగా శుభ్రం చేసుకున్న తర్వాత రోలు వాడడానికి ముందుగా పూజ చేస్తారండి. పూజ చేసుకొని ఉండ్రాళ్ళు ఉంటాయి కదండి, అంటే కుడుములు చేసుకొని బెల్లం కుడుములు చేసుకొని రోల్ మీద పోస్తారండి. అలా పోసి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లోకి వాడుకుంటారు. మీ సైడ్ అయితే ఎలా చేస్తారు అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే షేర్ చేయండి. Thanks for watching. Please అండి సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.